అనకాపల్లి జిల్లా కే కోటుపాడు మండలం లంకవాణిపాలెం గ్రామ పంచాయతీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం బుధవారం చేపట్టారు సర్పంచ్ వెచ్చలపు దొరబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పేదల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఇందుకోసం బృహత్తర పథకాలను ప్రవేశపెడుతుందన్నారు ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి కె విశాలాక్షి ఎంపీటీసీ గోపి యానిమల్ హజ్బెండరీ అసిస్టెంట్ ఈ శివ కిల్లాడి శ్రీను తదితరులు పాల్గొన్నారు ਦੇ ਕੰਮ ਨਹੀਂ ਲੈ ਲੋ ਨਾ ਵੀਰੇ ਦੀਸ ਸੋਚੀ ਸੰਦ ਨੂੰ ਮੈਨੂੰ ਮੈਡ ਪਾ ਦਿੱਤਾ ਅਲੀਰ ਵਾਰਿੰਗ ਕਰੀਂ ਅਲਾਨ ਵੀਰੇ ਬੈਂਡੇ ਤੇਰਾ ਇੱਕ ਸਾਰੀ ਜਨੂਰ ਨੰਬਰ ਪਾੜ ਲਾਂ ਤਾਂ ਹਾਂ ਹਾਂ 880 266 ਹਾਂ అంటే కౌన్ చేయలేదు నిన్న విడదీసి వచ్చేసాను నేను ఇప్పుడు మేడం పక్క